Hi friends, blouse cutting video అండి. మనము ఫైవ్ మినిట్స్లో నాలుగు బ్లౌజులు ఒకేసారి కట్ చేయొచ్చు. ఒకే సైజ్ వారివి నాలుగు కానీ ఐదు కానీ ఏడు కానీ కానీ ఎన్ని ఉన్నా ఒకేసారి కట్ చేయొచ్చు అండి. మనకు కత్తెర అనేది షార్ప్ ఉంటే ఎన్నైనా కట్ చేయొచ్చు. ఇప్పుడైతే నేను ప్రస్తుతానికి నాలుగు బ్లౌజులు కట్ చేస్తున్నాను. చూడండి, దగ్గరకు వచ్చేయండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. నాలుగు ఒకే సైజ్ వారి అండి. ఇది లైనింగ్. మనము లైనింగ్ కటింగ్ అయిన తర్వాత మెయిన్ క్లాత్ ఒక్కొక్కటి తీసి మెయిన్ క్లాత్ కట్ చేయాలి. బ్లౌజ్ పీసు లైనింగ్ మరి ఎక్కువ, ఇది కాటన్ లైనింగ్ కాబట్టి వాటర్లో నానబెట్టాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా నానబెట్టి ఆరిన తర్వాత ఏదైనా ముడకలు ఉంటే, ఎక్కువ మడతలు ఉంటాయి కదండి, ఐరన్ చేయాలి. మడత లేకపోతే డైరెక్ట్ కట్ చేయొచ్చు. ఎక్కువ మడతలు అనేది ఉంటే క్లాత్ ఆగిపోయినట్టుంటే ఐరన్ చేయాలి. చూడండి, ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ పైన డబల్ ఫోల్డింగ్ పైన కట్ చేయాలి. చూడండి, అన్ని డబల్ ఫోల్డింగ్ చేశాను. మిషన్ నుంచి వచ్చేసరికి నాకు ఆపోజిట్ అండి. ఇటు వచ్చేసరికి నా వైపు ఫోల్డింగు, నాకు ఎదురుగా నా వైపు ఫోల్డింగు, నాకు ఆపోజిట్లో ఓపెన్స్. ఈ ఫోల్డింగ్ అన్నీ మన సైడ్ ఉండాలండి. ఇటువైపు ఫోల్డింగ్, ఫోల్డింగ్స్ అన్నీ మన సైడ్ ఉండాలి. ఒకటి ఒకే ఒక్కదానిపైన ఒకటి కరెక్ట్గా పెట్టాలి. ఒకటి ఇటు, ఒకటి లోపలికి, ఒకటి బయటకు అలా పెట్టకూడదండి. అన్నీ కరెక్ట్గా ఈ ఫోల్డింగ్ అనేది మనం కరెక్ట్ చేసుకుంటే ఎన్ని బ్లౌజెస్ అయినా ఫిట్టింగ్ పర్ఫెక్ట్ అన్నీ ఒకేసారి కట్ చేసినా కూడా పర్ఫెక్ట్ వస్తుందండి. ఇటు ఫోల్డింగ్ అనేది ఒకదానిపైన ఒకటి సరిగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఈ కింద హెచ్చు తగ్గులు అనేవి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. హెచ్చు తగ్గులు ఉంటాయి కదా లైనింగ్స్, హెచ్చు తగ్గులు కట్ చేసుకోవాలి. ఇలా ఈ హెచ్చు తగ్గులు అనేవి కట్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ కొత్త వారైతే. చూడండి, ఇక్కడ ఈ చివరిని వచ్చేసరికి అన్నీ ఒకే లెవెల్గా రావాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనము బ్లౌజ్ హైట్ మార్క్ చేయాలి. Blouse right side measurement, blouse right side నుండి అయినా కొలత తీసుకోవచ్చు, రాంగ్ సైడ్ నుండి అయినా కొలత తీసుకోవచ్చు అండి. ఇలా బ్యాక్ పార్ట్ వచ్చేసరికి ఇలా పై వైపు పెట్టాలి. మనం బ్యాక్ పార్ట్ ఎంత ఉందో చూడాలి మెజర్మెంట్. మనము బ్లౌజ్ బ్లౌజ్ హైట్ చూడాలి అంటే బ్యాక్ సైడే చూడాలి. బ్యాక్ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ నుండి షోల్డర్ జాయింట్స్ వరకు ఈ విధంగా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఖర్చు కోసము కింద హాఫ్ ఇంచు క్లాత్ వదలాలండి. ఖర్చుకి కింద హాఫ్ ఇంచు వదలాలి. మనకు వీపట్టి స్టిచ్ చేయడానికి ఖర్చుకు క్లాత్ కావాలి కదా, ఆ క్లాత్ కోసం హాఫ్ ఇంచు వదలాలి. ఈ విధంగా ఎక్కడి వరకు వచ్చింది బ్లౌజ్ చూడాలి. బ్లౌజ్ పొడవు ఇక్కడ వరకు వచ్చిందండి, ఇక్కడ వరకు వచ్చింది. మనకి పైన ఖర్చు కావాలి కదా క్లాత్, ఖర్చు కోసం హాఫ్ ఇంచు ఇలా అనేది మార్క్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఎంత అయితే మార్క్ చేసామో ఇక్కడ కూడా అంతే మార్క్ చేయాలి.
ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. బ్లౌజ్ హైట్ మార్క్ చేసాము. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో చూడాలి. నడుము లూజ్ అనేది ఉక్స్ పట్టి నుండి చూడాలండి. మెజర్మెంట్ బ్లౌజ్కి ఉక్స్ పట్టి నుండి చూడాలి. టేప్తో ఈ విధంగా కొంచెం కొంచెం పట్టుకుంటూ ఇలా కాజా పట్టి కౌంట్ చేయకూడదు. కాజా పట్టి లోపలికి ఫోల్డ్ చేయాలి. కాజా పట్టి ఫోల్డ్ చేయాలి. ముప్పై రెండున్నర వచ్చిందండి బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసి ముప్పై రెండున్నర. ఇది మనము బ్లౌజ్ కట్ చేసేది నాలుగు మడతల పైన కట్ చేస్తాం కదండి. Back double folding, front double folding కాబట్టి ముప్పై రెండున్నరలో నాలుగో వంతు తీసుకోవాలి. నాలుగో వంతు ఎనిమిది ఇంచుల ఒక పాయింట్ వస్తుందండి. ముప్పై రెండున్నరలో నాలుగో వంతు ఎనిమిది ఇంచుల ఒక పాయింట్ వస్తుంది. మనం ఇక్కడ నడుముకి ఎనిమిది ఇంచుల ఒక పాయింట్కి మార్క్ చేయాలి. ఇలా ఎనిమిది ఇంచుల ఒక పాయింట్కి మార్క్ చేయాలి. బ్యాక్ డాట్ కావాలి కదండి, ప్రతి బ్లౌజ్కి బ్యాక్ డాట్ అనేది వేస్తాం కదా, ఈ డాట్ కోసము వన్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేయాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేయాలండి. ఇప్పుడు చెస్ట్ నడుము హైట్, బ్లౌజ్ హైట్ నడుము వచ్చేసింది. ఇప్పుడు చెస్ట్ మార్క్ చేద్దాం. చెస్ట్ ఎలా మార్క్ చేయాలి అంటే ఈ నడుము లూజు వచ్చిన దానికి పెద్ద సైజ్ వారికి ఒకటి బ్లౌజు, చిన్న సైజ్ బ్లౌజు, పెద్ద సైజ్ బ్లౌజ్, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. పెద్ద సైజ్ బ్లౌజులు ఏవి అంటే ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు ఇవన్నీ పెద్ద సైజ్ బ్లౌజులు. చిన్న సైజ్ బ్లౌజు ముప్పై నుండి బిలో ఇరవై తొమ్మిది ఇవన్నీ చిన్న సైజ్ బ్లౌజ్ అండి. ఇది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకుంటే మన బ్లౌజ్ నడుము లూజ్ ప్రకారం ఈజీగా కట్ చేయొచ్చు. ఈ బ్లౌజ్ ముప్పై రెండున్నర అంటే పెద్ద సైజా చిన్న సైజా? పెద్ద సైజ్ బ్లౌజ్. పెద్ద సైజ్ బ్లౌజ్. పెద్ద సైజ్ వాళ్ళకి చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలంటే నడుము లూజు వచ్చిన దానికి నడుము లూజు ముప్పై రెండున్నర కదండి. ముప్పై రెండున్నరలో నాలుగో వంతు ఎయిట్ పాయింట్ వన్. ఈ ఎయిట్ పాయింట్ వన్ వచ్చింది కదండి, దీనికి ఒకటి పావు ఇంచు యాడ్ చేసి చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి పెద్ద సైజ్ వారికి. చిన్న సైజ్ వారికి నడుము లూజులో నాలుగో వంతు ఎంత అయితే వస్తుందో దానికి వన్ ఇంచు యాడ్ చేయాలి. వన్ ఇంచు యాడ్ చేసి చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ వారికి ఒకటి పావు ఇంచు యాడ్ చేయాలి. ఇది ఎనిమిది ఇంచులు ఒక పాయింట్ ఉంది కదండి, ఒకటి పావు యాడ్ చేస్తే తొమ్మిది బావు, ఎనిమిది ఇంచులు ఉంది కదండి నడుము లూజ్ వచ్చేసి, ఒకటి బావు యాడ్ చేస్తే తొమ్మిది బావు. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది బావుకు మార్క్ చేయాలి. తొమ్మిది బావు ఈ విధంగా మార్క్ చేయాలండి. ఇప్పుడు మనకు చెస్ట్ లూజ్ వచ్చింది, లైన్ రాచేద్దాం. ఇప్పుడు మనం ఖర్చుకి ఎంతైతే తీసుకోవాలి అనుకుంటామో అంతా ఇక్కడ ఎక్స్ట్రా మార్క్ చేయాలి. ఖర్చు కావాలి కదండి బ్లౌజ్కి, ఒకటిన్నర తీసుకుంటున్నాను నేను. ఖర్చుకి వచ్చేసి ఒకటిన్నర నడుము దగ్గర మార్క్ చేయాలి, చెస్ట్ దగ్గర మార్క్ చేయాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ దీనికి వచ్చేసి నెక్ షోల్డర్ మార్క్ చేద్దామండి.
పెట్టు. ఈ బ్లౌజ్కి నెక్ షోల్డర్ పెద్ద సైజ్ కాబట్టి పెద్ద సైజ్ వారికి నెక్ షోల్డర్ ఐదున్నర ఇంచులు తీసుకోవాలి. చిన్న సైజ్ వారికి నెక్ షోల్డర్ ఐదు ఇంచులు తీసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఐదున్నర తీసుకుంటున్నాను. ఇందులో షోల్డర్ మూడు ఇంచులు అండి. షోల్డర్ ఎవరికైనా మూడు ఇంచులు, చిన్న సైజ్ వారికైనా పెద్ద సైజ్ వారికైనా షోల్డర్ మూడు ఇంచులు ఉండాలి. మిగతా రెండున్నర ఇంచులు వచ్చేసి నెక్. ఇక్కడ షోల్డర్ ఫుల్ షోల్డర్ ఎంత తీసుకున్నాం, ఐదున్నర ఇంచులు తీసుకున్నాం. ఇదే ఐదున్నర ఇంచులు చంక డౌన్ కోసము కొంచెం కింద కూడా మార్క్ చేయాలి ఈ విధంగా. ఇది చంక డౌన్ కోసం అండి. ఇలా ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి చంక డౌన్ ఎంత తీసుకోవాలంటే ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఆరు ఇంచులు ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు పెద్ద సైజ్ ఏ సైజ్ వరకు అయినా చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకోవాలండి. మరి చిన్న సైజ్ బ్లౌజులు ఉంటాయి కదా, నడుము లూజ్ వచ్చేసి twenty five, twenty six, twenty four అలాంటి వాటికి చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ కోసం అండి, చంక రౌండ్ కోసం ఈ కార్నర్ మిడిల్లో ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసి పెద్ద సైజ్ వారికి ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేయాలి, చిన్న సైజ్ వారికి ఒకటి బావుకు మార్క్ చేయాలి. ఈ విధంగా మార్క్ చేసి ఈ చంక రౌండ్ అనేది ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు నెక్ చూద్దామండి. నెక్ తీసుకుందాం. నెక్ బ్యాక్ నెక్ ఎలా మార్క్ చేయాలో చూడండి. బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసి ఈ విధంగా ఫోల్డింగ్ చేసి చేయాలండి. ఇలా ఫోల్డింగ్ చేసి ఈ కింద ఖర్చు కోసము వీపట్టి కోసము వీపట్టి స్టిచ్ చేస్తాం కదా, ఆపించి వదిలేయాలి. వదిలి వదిలేసి ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేయాలి. పైన పైపింగ్ ఏమన్నారండి, పైపింగ్ కోసము పావించు ఎక్స్ట్రా ఇక్కడ వరకు వచ్చింది కదా, పావించు పైపింగ్ ఖర్చు కావాలి కదా క్లాత్, దానికోసం పావించు ఇక్కడ వరకు. ఈ విధంగా బ్యాక్ నెక్ అనేది ఇలా చూసుకోవాలండి. ఇప్పుడు మనకు బ్యాక్ నెక్ ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచుల నర వచ్చింది. ఇదే ఎనిమిది ఇంచుల నర ఇక్కడ ఇలా మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు నెక్ ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదండి, ఇప్పుడు వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకున్నాం. దానికి హాఫ్ ఇంచు యాడ్ చేసి ఇక్కడ మూడు ఇంచులు తీసుకోవాలి. ఎవరికైనా నెక్ ఎంత అయితే తీసుకుంటామో మూడు ఇంచులు తీసుకోవాలి. నెక్ చిన్న సైజ్ వారికి రెండు ఇంచులు తీసుకుంటాం కదా, వాళ్ళకి హాఫ్ ఇంచు యాడ్ చేసి ఇక్కడ రెండున్నర ఇంచులు మార్క్ చేయాలి. పెద్ద సైజ్ వారికి రెండున్నర ఇంచులు తీసుకుంటాం కదా, హాఫ్ ఇంచు యాడ్ చేసి ఇక్కడ మూడు ఇంచులు తీసుకోవాలి. నెక్ ఈ విధంగా మార్క్ చేయాలి. రౌండ్ నెక్ అండి, ఈ ఫోర్ బ్లౌజెస్ కూడా రౌండ్ నెక్. ఈ స్కేల్ ఇలా పెట్టి ఇలా రౌండ్ నెక్ మార్క్ చేయాలి. ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేయాలండి. ఇలా కట్ చేయాలండి. ఇది బ్యాక్ పార్ట్ కదా, ఇలా కట్ చేశాక ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేయాలి. హ్యాండ్స్ కట్ చేయాలంటే ఈ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో టేప్తో చూడాలి.
పదకొండు ఇంచులు వచ్చిందండి ఆర్మ్ రౌండ్ వచ్చేసి. పదకొండు ఇంచులోంచి వన్ ఇంచు తగ్గించాలి. వన్ ఇంచు తీసేసి పది ఇంచులు. ఇప్పుడు హ్యాండ్స్ కోసం క్లాత్ ఫోల్డింగ్ పది ఇంచులు వచ్చేలా క్లాత్ ఫోల్డ్ చేయాలి. ఇది బ్యాక్ పార్ట్ పక్కకు పెట్టేద్దామండి. స్టార్ట్. ఇప్పుడు హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కోసము పది ఇంచులు క్లాత్, క్లాత్ వెడల్పు పది ఇంచులు, పది ఇంచులు వచ్చేలా ఫోల్డ్ చేయాలి. మనము ఈ విధంగా ఫోల్డ్ చేస్తే నాలుగు సైడ్ల జెయింట్స్ పడతాయండి. అందుకే మనకు పది ఇంచులు వచ్చేలా ఫోల్డ్ అనేది చేయాలి. ఇలా పది ఇంచులు వచ్చేలా ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు కింద హెచ్చు తగ్గులు అనేవి కట్ చేయాలి. ఇలా కింద హెచ్చు తగ్గులు కట్ చేయాలి. ఫ్యాన్ బంద్ చేసి. ఇప్పుడు హ్యాండ్ పొడవు అనేది మార్క్ చేయాలండి. ఈ విధంగా మెజర్మెంట్ బ్లౌజ్ హ్యాండ్ ఇలా కరెక్ట్గా క్లాత్ పైన పెట్టాలి. ఎక్కడ లూజ్ అనేది లేకుండా మరీ లాగకుండా ఇలా పెట్టాలి. కింద హాఫ్ ఇంచు ఈ బ్లౌజ్కి వర్క్ హ్యాండ్స్కి రెడీమేడ్ బ్లౌ వర్క్ వచ్చిందండి కాబట్టి లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను. హాఫ్ ఇంచు వదిలేసాను ఫోల్డ్ చేయడానికి. ఇలా క్లాత్ పైన పెట్టి ఈ విధంగా మార్క్ చేయాలి. బ్లౌజు హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజ్ అనేది ఇలా పెట్టాలి. ఇలా పెట్టి ఈ ఫస్ట్ కుట్టు ఎక్కడి వరకు ఉంది అక్కడ వరకు ఇలా మార్క్ చేయాలి. హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజు. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందో టేప్తో ఒకసారి చూద్దాం. పదకొండు ఇంచులు ఒక పాయింట్ వచ్చింది. ఇదే పదకొండు ఇంచులు ఒక పాయింట్ చివరన కూడా మార్క్ చేసి ఒక లైన్ డ్రా చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు చంక డౌన్ అండి. చంక డౌన్ కోసము మూడు ఇంచులు మార్క్ చేయాలి. చంక డౌను ఎల్బో హ్యాండ్స్ అయితే మూడున్నరకు మార్క్ చేయాలి. షార్ట్ హ్యాండ్స్ అయితే మూడు ఇంచులకు మార్క్ చేయాలి. వీళ్ళు కింద హ్యాండ్ కింద గుంజినట్టు అవుతుంది అంటారండి మూడున్నరకు మార్క్ చేస్తే. అందుకనే నేను మూడు ఇంచులు ఒక పాయింట్కు మార్క్ చేస్తున్నాను. మనము ఈ కొలత ఇంతే పెట్టాలి అని ఉండదండి. మనము వాళ్ళ బాడీ చూసి అనేది కొలతలు పావించు ఆపించు అనేది మార్వాలి. అలా మార్స్తేనే ఎప్పుడు మనం వాళ్ళకి స్టిచ్ చేసినా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మూడించుల ఒక పాయింట్కి మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఖర్చుకి బ్యాక్ పార్ట్ కటింగ్ చేసినప్పుడు ఖర్చుకి ఒకటిన్నర ఇంచు వదిలాం కాబట్టి ఈ విధంగా ఒకటిన్నరకి ఖర్చు కోసం మార్క్ చేయాలండి. ఇలా మార్క్ చేసి ఇక్కడ ఫోల్డింగ్ వైపు నుండి ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటిన్నరకు మార్క్ చేయాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుండి ఈ మార్కింగ్ వరకు ఇలా లైన్ డ్రా చేయాలి. ఈ విధంగా లైన్ లైన్ డ్రా చేయాలండి. ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది ఈ మార్కింగ్ పైనే తీయాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఇక్కడ వరకు ఉంది కదా, ఇలా మార్క్ చేయాలి. ఖర్చు కోసం ఒకటిన్నర. ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది హ్యాండ్ షేప్ తీయరాని వాళ్ళు ఈ విధంగా లైన్ అనేది డ్రా చేయాలండి. ఇలా లైన్ డ్రా చేసి ఇలా దీని ఈ లైన్ పైన ఇక్కడ స్టార్టింగ్లో ఈ లైన్ పైన కొంచెం పావించాల పైకి రావాలి. మనం ఇలా దగ్గరకు వచ్చేసరికి ఇలా డౌన్ అనేది చేయాలి. హ్యాండ్ అనేది ఇలా మార్క్ చేయాలి.
ఒకటి నేను ఇది ఫోర్ బ్లౌజెస్ ఒకేసారి ఫోల్డ్ చేసి హ్యాండ్స్ మాత్రం ఒకటే కట్ చేస్తున్నావు ఎందుకు అంటారేమో, ఇప్పుడు అవి కూడా కట్ చేస్తాను. ఇది ఈ బ్లౌజ్కి హ్యాండ్కి వర్క్ వచ్చిందండి, లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి. అవేమో సాదా బ్లౌజెస్, కాటన్ కాటన్ బ్లౌజులు అవి, సారీ సాదా కాదు, లైనింగ్ బ్లౌజే, కాటన్ బ్లౌజు. దానికి ఎమింగ్ పెట్టాలి, ఎమింగ్ పట్టి పెట్టాలి. కాబట్టి ఎమింగ్ కోసము ఒకటి పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటాము వాటికి, దీనికి మాత్రం హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. అందుకని నేను ఇది ఒకటి సపరేట్ కట్ చేశానండి. ఇప్పుడు ఇది ఉపయోగించి అవి ఎలా కట్ చేస్తానో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకటి కట్ చేశాను. ఇగో త్రీ బ్లౌజెస్ ఉన్నవి. ఇప్పుడు ఈ మూడు హ్యాండ్స్ ఒకేసారి కట్ చేద్దాం. ఇప్పుడు ఇది కట్ చేసుకున్న హ్యాండ్ అనేది డైరెక్ట్ మనము ఇలా ఫోల్డ్ చేసి అయినా పెట్టొచ్చండి, కానీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ మధ్యలో క్లాత్ అనేది తక్కువ అయిపోతుంది. కాబట్టి దీనిపైన ఇలా పెట్టి కట్ చేద్దాం. ఇది ఎమింగ్ ఎమింగ్ పట్టికి వదలాలండి, కాబట్టి నేను కంటిన్యూ పెట్టు ఒక నిమిషం ఆగు. ఇలా క్లాత్ పైన పెట్టి ఇది కట్ చేసింది ఎలా ఉందో సేమ్ అలాగే కట్ చేయాలండి. వన్ సైడ్ మాత్రమే జైల్స్ అనేవి పడతాయి. ఇలా టక్స్ పెట్టుకోవాలి, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీ ఉంటుంది. ఇలా హ్యాండ్స్ అనేది కట్ చేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి, ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తే క్రాస్ కటింగ్ అయితే ఇలా క్రాస్ పెట్టాలి, స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా క్లాత్ అనేది బ్యాక్ పార్ట్ స్ట్రైట్ పెట్టాలి. ఈ విధంగా క్లాత్ పైన ఇలా బ్యాక్ పార్ట్ పెట్టి చుట్టూ బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేయాలి. బ్యాక్ పార్ట్ తీయాలండి. ఇప్పుడు ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ కదా, ఇందులో మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసే ముందు ముందైతే ఫస్ట్ అయితే రెండించులు తగ్గించాలి కదండి. రెండించులు తగ్గించి ఒక లైన్ డ్రా చేయాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే బ్యాక్ పార్ట్ కంటే రెండించులు తగ్గించి ఒక లైన్ డ్రా చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా డ్రా చేశాక ఇప్పుడు ఈ టూ ఇంచెస్ లైన్ ఉంది కదండి, దీనిపైన ఇక్కడ ఇది ఫ్రంట్ వైపు వచ్చేది, ఉక్స్ బెల్ట్ కాజు బెల్ట్ వైపు వచ్చేది వన్ ఇంచుకు మార్క్ చేయాలి. ఇటు ఖర్చు సైడ్ ఖర్చు సైడ్ హాఫ్ ఇంచుకు మార్క్ చేయాలి. ఇలా మార్కింగ్ చేసి ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చూద్దామండి. Measurement blouse front neck hooks belt ఎక్కడైతే ఉందో అటువైపే చెక్ చేసుకోవాలండి. కాజా బెల్ట్ సైడ్ చెక్ చేయకూడదు. కాజా బెల్ట్ సైడ్ అయితే ఫ్రంట్ నెక్ ఎక్కువ అయిపోతుంది. ఈ విధంగా బ్లౌజ్ అనేది ఇలా పెట్టాలి. పెట్టి ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు మార్క్ చేయాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత వచ్చిందో టేప్తో ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది సెవెన్ ఇంచెస్ అండి ఖర్చుతో ఈ బ్లౌజ్కి. ఈ సెవెన్ ఇంచ్ ఇక్కడ కూడా మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేసి డ్రా చేయాలి, లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచు యాడ్ చేసి మూడు ఇంచులు తీసుకోవాలి. బ్యాక్ నెక్ అయినా ఫ్రంట్ నెక్ అయినా హాఫ్ ఇంచు యాడ్ చేసి మూడు ఇంచులు తీసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ చంక కదండి, ఫ్రంట్ ఇది బ్యాక్ చంక మార్కింగ్ కాబట్టి ఇందులో మనము ఫ్రంట్ చంక మార్క్ చేయాలి. ఈ మార్కింగ్ ఉంది కదా, ఈ రౌండ్ తిరిగిన మార్కింగ్కి ఆ పించ్ అనేది ఇలా లోతు తీయాలి, ఇలా ఆ పించు లోతు తీయాలి. ఇప్పుడు ఫ్రంట్ కూడా రౌండ్ నెక్ అండి, అంటే ఫ్రంట్ నెక్ కూడా రౌండ్ నెక్ అండి. ఈ స్కేల్తో ఇలా రౌండ్ మార్క్ చేయాలి. ఈ విధంగా మార్క్ చేసి ఈ రెండించుల మార్కింగ్ ఉంది కదా, కంటిన్యూ మార్కింగ్ ఉంది కదా, ఈ రెండించుల మార్కింగ్ కింద వన్ ఇంచ్కి మార్కింగ్ చేయాలి. పెద్ద సైజ్ వారికి వన్ ఇంచ్కి మార్క్ చేయాలి, చిన్న సైజ్కి అయితే హాఫ్ ఇంచ్ అలా మార్క్ చేయాలండి. ఇలా మార్క్ చేసి ఇప్పుడు మెయిన్ డాట్ అనేది ఈ లైన్ పైన మార్క్ చేయాలి. ఇక్కడ నుండి ఇప్పుడు మెయిన్ డాట్ కోసము ఇక్కడ నుండి నాలుగు ఇంచులు ఒక మార్కింగ్ చేయాలి ఫ్రెండ్స్. ఇలా నాలుగు ఇంచులకు మార్కింగ్ చేసి ఇప్పుడు మెయిన్ డాట్ ఈ బ్లౌజ్కి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఈ మార్కింగ్కు ఇటువైపు ఒకటిన్నర ఇంచు, ఇటువైపు ఒకటిన్నర ఇంచు, ఇటువైపు ఒకటిన్నర ఇంచు ఈ విధంగా మార్కింగ్ చేసి ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ ఉంది కదండి, ఈ టూ ఇంచెస్ పైన వన్ ఇంచ్ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ నుండి ఇలా లైన్ డ్రా చేయాలి. ఈ మార్కింగ్ నుండి ఈ మార్కింగ్ వరకు ఇలా లైన్ అనేది డ్రా చేయాలి. ఇలా డ్రా చేసి ఇక్కడ ఇక్కడ కనబడుతుందా చూడు ఒకసారి, ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే వన్ ఇంచ్ ఎందుకంటే ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ మధ్య గ్యాప్ అనేది రాదు, ప్లస్ మళ్ళీ ఫిట్టింగ్ కూడా టైట్ కాకుండా కొంచెం లూజ్గా బాగుంటుందండి. ఇక్కడ చెస్ట్ దగ్గర పెంచకూడదు, ఇక్కడ నడుము దగ్గర మాత్రమే ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. ముప్పై ఇంచు వన్ ఇంచు వాళ్ళ బాడీ చూసి ఇక్కడ అనేది మనం పెంచాలి, అంతే అండి. ఇప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ రెండో డాట్ మార్క్ చేయాలండి. టేప్తో ఇటువైపు ఎంత ఉందో చూడాలి. ఆ పించు పైన నెక్ సైడ్ ఆ పించు ఎక్స్ట్రా వదలాలి. ఇలా చూసి ఈ టేప్ ఈ విధంగా ఫోల్డ్ చేసి మిడిల్లో మార్కింగ్ చేయాలి. ఇప్పుడు రెండవ డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులు, ఏ సైజ్ వరకైనా రెండున్నర ఇంచులు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు రెండో డాట్ వెడల్పు హాఫ్ ఇంచు ఉండాలి. ఇప్పుడు మూడో డాట్ అండి. మూడో డాట్ ఈ సైజ్ వారికి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. హైట్ వెడల్పు మూడు ఇంచులు ఉంది, ఇప్పుడు హైట్ మూడు ఇంచులు ఉంది. మూడవ డాట్ ఈ కార్నర్ ఉంది కదండి, ఈ కార్నర్కి హాఫ్ ఇంచు ఇవతలకి అనేది మార్క్ చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు మూడో డాటు మూడున్నర ఇంచులు ఉండాలి. ఎవరికైనా మూడున్నర ఇంచులు తీసుకోవాలండి. ఈ మార్కింగ్ ఇటువైపు పావించు ఇటువైపు పావించు ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది మార్క్ చేయాలి. ఇప్పుడు అంటే వెయిట్ ఈ విధంగా ఇది ముందు కట్ చేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు క్లాత్ ఈ క్లాత్ చాలా తక్కువ ఉంది, అందుకని ఇలా కట్ చేశాను. ఇలా కట్ చేసి దీనిపైన ఈ పార్ట్స్ పైన త్రీ ఉన్నాయి చూడండి, వీటిపైన ఈ విధంగా పెట్టాలి. మనకు వీలైనంత క్రాస్గా పెట్టాలండి. ఎంత క్లాత్ ఎంత సరిపోతుందో అంత క్రాస్గా అనేది పెట్టాలి. పెట్టి ఇది ఎలా ఉందో సేమ్ అలాగే కట్ చేయాలి, ఎక్కువ కట్ చేయకూడదు, మరి క్లాత్ విడిచి కట్ చేయకూడదు. షేప్ బెల్ట్ అండి, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయినాక షేప్ బెల్ట్ కట్ చేద్దాం. షేప్ బెల్ట్ కట్ చేయాలంటే బ్యాక్ పార్ట్ ఎంత ఉందో చూడాలి. పదకొండు ఇంచులు. బట్ ఎంత అయితే పొడవు ఉందో అంత పొడవుకు మార్కింగ్ చేయాలి. పదకొండు ఇంచులకి ఇలా మార్క్ చేయాలి. ఇది ఉక్స్ బెల్ట్ కాజు బెల్ట్ వైపు వచ్చేది ఇక్కడ అండి. ఇక్కడ మూడున్నర ఇంచులకు మార్కింగ్ చేయాలి. షేప్ బెల్ట్ ఎవరికైనా ఇదే కొలత. ఇటు ఖర్చు సైడ్ మూడు ఇంచులకు మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేసి ఇటు నుండి నాలుగు ఇంచులకు మార్కింగ్ చేయాలి. ఇలా రెండున్నరకు మార్కింగ్ చేయాలి. ఇలా క్రాస్గా అనేది లైన్ డ్రా చేయాలి ఫ్రెండ్స్.
ఇదిగోండి, ఫోర్ షే ఫోర్ బ్లౌజెస్ షేప్ బెల్ట్స్ ఒకేసారి కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి వీ పట్టి కట్ చేయాలి. ఒకటిన్నర ఇంచు వెడల్పుతో కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఎంతైతే పొడవు ఉందో అంత కట్ చేయాలి. మళ్ళీ మనకు హ్యాండ్కి వన్ సైడ్ జెయింట్స్ పడతాయి కదా, ఈ మిగిలిన క్లాత్లోనే హ్యాండ్ జెయింట్స్కు క్లాత్ కట్ చేసుకోవాలి. వీ పట్టి అనేది కట్ చేసుకోవాలి. ఒకటి ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ ఎంత తీసుకోవాలంటే మనము నెక్ కట్ చేస్తే వచ్చిన పీస్ ఉంటుంది కదండి, అందులోనే ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ అనేది కట్ చేయాలి. కాజా బెల్ట్ వచ్చేసరికి రెండున్నర ఇంచు వెడల్పు ఉంటుంది, ఉక్స్ బెల్ట్ వచ్చేసరికి ఒకటిన్నర ఇంచు వెడల్పు అండి. నెక్ ఇంకా మనము కట్ చేయలేం కదా, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిన తర్వాత నెక్ అనేది కట్ చేయాలి. కొంచెం పెట్టి చూడండి, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిన తర్వాత నెక్ కట్ చేయాలి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఉపయోగించి మనం ఫ్రంట్ కట్ చేస్తాం కదా. ఈ విధంగా కట్ చేయాలి. ఇలా టక్స్ అనేది పెట్టాలి ఫ్రెండ్స్, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీ ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ డాట్ ఎక్కడ మార్క్ చేయాలంటే ఈ కట్ చేసుకున్న లైనింగ్స్ ఈ విధంగా ఖర్చు మార్కింగ్ వరకు ఇలా ఫోల్డ్ చేయాలండి. ఫోల్డ్ చేసి మిడిల్లో ఇలా టక్స్ పెట్టాలి. టక్స్ పెట్టి ఇప్పుడు బ్యాక్ డాట్ పొడవు వచ్చేసరికి నాలుగు ఇంచులు తీసుకోవాలి. ఎవరికైనా బ్యాక్ డాట్ అనేది నాలుగు ఇంచులు ఉంటుందండి, నాలుగు ఇంచులకు మార్క్ చేయాలి. ఇప్పుడు వెడల్పు వచ్చేసరికి మనం ఎక్స్ట్రా బ్యాక్ డాట్ కోసం ఇక్కడ ఎక్స్ట్రా వన్ ఇంచు తీసుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్ అనేది ఈ మార్కింగ్ ఇటువైపు హాఫ్ ఇంచు, ఇటువైపు హాఫ్ ఇంచు ఈ విధంగా మార్క్ చేయాలి. జరా ఈ విధంగా ఎన్ని బ్లౌజెస్ ఉన్నా ఇలా కట్ చేసుకోవాలండి. ఇవన్నీ బ్యాక్ పార్ట్స్, ఇవే ఫ్రంట్ పార్ట్స్ అన్ని కట్ చేసుకోవచ్చు. ఇలా మన కత్తెర అనేది షార్ప్ ఉంటే ఎన్నైనా టెన్ బ్లౌజెస్ అయినా ఒకేసారి కట్ చేయొచ్చు. ఫోల్డింగ్ మాత్రము ఫోల్డింగ్ ఉన్న వైపు కరెక్ట్గా ఫోల్డ్ చేయాలి. ఓపెన్స్ ఉన్న వైపు ఎట్లా ఉన్నా పర్లేదు, ఫోల్డింగ్ ఉన్న వైపు ఒకదానిపైన ఒకటి కరెక్ట్గా వచ్చేలా క్లాత్ అనేది ఫోల్డ్ చేయాలి ఫ్రెండ్స్. మీరు ఎన్ని బ్లౌజెస్ ఒకరివే టెన్ బ్లౌజెస్ ఉన్నా ఒక టూ టైం టూ టైమ్స్లో కట్ చేయొచ్చు. అంటే అది ఒక టెన్ మినిట్స్, ఇది ఒక టెన్ ఫైవ్ బ్లౌజెస్ ఒకసారి, ఫైవ్ బ్లౌజెస్ ఒకసారి, టెన్ మినిట్స్ అది, టెన్ టెన్ మినిట్స్ ఇది, ట్వంటీ మినిట్స్లో మీరు టెన్ బ్లౌజెస్ అయినా కట్ చేయొచ్చు అండి. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Thank you అండి.